ただただただただただただたた శోభనం గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట అలా చూస్తుంది మీకు మీకు ఇంతకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది ఫస్ట్ నైట్ ఈజ్ బెస్ట్ నైట్ అని ఫస్ట్ నుంచి పెద్దలు ఈ స్వీట్ నైట్ లో ఇంత హార్ట్ క్వశ్చన్ వస్తావా శోభన గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది ఓహో మీ అమ్మ ఫిట్టింగా నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే చూడు ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు వర్స్ట్ నైట్ అవుతుంది అయితే ఇంతకుముందు మీకు ఏమైతే చెప్పండి నా క్యారెక్టర్ గురించి ఓట్లు వేయడం తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడీ ట్రాష్ వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూరు ఆయనక్కర్లేదు కదా అవును అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు ఎన్నో సినిమాల్లో శోభన సీన్లు చూపించారు సినిమాల వల్ల విజ్ఞానం కాకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి అర్థమైందా ఇప్పటికీ నా మాటల మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం కదని క్లాస్ గా మార్చేసి మీకు మాస్టర్ నవ్వుతాం అవయా నవ్విసావు అదే చాలు అయ్యో